దేవుడి దగ్గరికి వెళ్ళి ఇంకా దండం పెట్టుకుంటూ ఉంటుంది చిన్ని. దండం పెట్టుకునేటప్పుడు నా తల్లిదండ్రులను కలిపావు, అసలు ఇవాళ నాకు చాలా ముఖ్యమైన రోజు, ఎందుకంటే నాకు ఇవాళ స్కూల్లో ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తారు. నాకు ఇద్దరు తల్లిదండ్రులను తీసుకుని వెళ్తున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంతవరకు ఎప్పుడైనా కానీ నా తల్లిదండ్రులు నా పక్కన లేరు. ఇప్పుడైతే ఉషా టీచర్లా కాకుండా నా తల్లిలాగా నా దగ్గర వచ్చి, అంటే స్కూల్లో ఉంటుందన్నమాట ఇవాళ ర్యాంక్ ఇచ్చే రోజు అనమాట, అంటే ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఇచ్చే రోజు. ఇంకా అందుకని ప్రోగ్రెస్ రిపోర్ట్స్ తీసుకోవడం కోసం తను వాళ్ళ మమ్మీ డాడీతో, అంటే కావ్య ఉంది కదా, కావ్యను వాళ్ళ వెళ్తుందనమాట. సో తనకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. ఇంకో పక్కేమో వర్మ ఉన్నాడుగా, వర్మ కూడా కొడుకుని తీసి ప్రోగ్రెస్ రిపోర్ట్ కోసం కూడా ఇంకా స్కూల్కి బయలుదేరుతుంటాడు. యాక్చువల్గా అడుగుతాడు అనమాట, మహి వచ్చేసి నా ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకోవడానికి వస్తావా అంటే నీకంటే ఎక్కువ ఎవరు వస్తానని చెప్పి అంటాడు. సరే అంటాడు అనమాట.
అప్పుడు మహి
నాకు చాలా హ్యాపీగా ఉంది డాడీ, నువ్వు చాలా బిజీగా ఉంటావు, బిజీగా ఉండి కూడా నా కోసం వస్తున్నావు, నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పి ఇంకా స్కూల్కి బయలుదేరుతారు. ఇంకో వైపు ఏమో చిన్ని వాళ్ళ అమ్మ నాన్న స్కూల్కి బయలుదేరుతారు. యాక్చువల్గా ఉషా టీచర్ అంటే కావేరి పెళ్లి చేసుకుని వెళ్ళినప్పుడు సరళ ఆపుతుంది కదా, ఆపి ఏంటి మెట్టెలేంటి మళ్ళా తాళ్ళే తాళేంటి మాకు తెలియకుండా పెళ్లి చేసుకున్నామంటే అప్పుడు అంటది, నేను నీకు తెలియకుండా నేను ఎట్లా పెళ్లి చేసుకున్నాను, క్లాస్లో స్కూల్లో ఒక ఈవెంట్ జరిగింది, ఆ ఈవెంట్లో నేను పెళ్లి కూతురు గెటప్ వేయాల్సి వచ్చింది, అందుకని ఆ పెళ్లి కూతురు గెటప్ వేసాను కాబట్టి ఇవన్నీ ఇంతే ఉన్నాయి, లైట్ అయిపోయిందని చెప్పి ఇంతే ఇంటికి వచ్చాను, అందుకనే నేను కాలపారని ఇవన్నీ ఇట్లా ఉన్నాయి, నేనెందుకు పెళ్లి చేసుకుంటా మీరు చెప్పకుండా అంటే, ఆహా అవునా, అయితే నువ్వు వెళ్ళి ఆ పెళ్లి కూతురు గెటప్ తీసేసే ముందు పెళ్లి కూతురు గెటప్ తీసేసి మామూలు ఉషాలాగా రెడీ అవ్వు అని చెప్పంటే సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇట్లా ప్రోగ్రెస్ రిపోర్ట్స్ కోసం వెళ్తారనమాట. వెళ్ళినప్పుడు అక్కడ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ దగ్గర చిన్నికి వచ్చేసి ఫస్ట్ క్లాస్ వస్తుంది. చిన్నికి ఫస్ట్ క్లాస్ వస్తే వర్మ అడుగుతాడనమాట, మరి మా అబ్బాయికి ఏ క్లాస్ వచ్చింది అంటే మహి కూడా ఫస్ట్ క్లాస్ వస్తుంది. అదేంటి ఇద్దరు ఫస్ట్ క్లాస్ అంటే, అంటే ఎప్పుడైనా కానీ ఒక మార్కు అటు ఇటు వచ్చేది, ఈసారి ఇద్దరికి చిన్నికి మహికి ఇద్దరికి ఫస్ట్ క్లాస్ వచ్చిందని చెప్పి అంటారు. అంటే ఇంకా వాళ్ళ మమ్మీ డాడీ కావేరి
బాలరాజు అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. హ్యాపీ ఫీల్ అయితే.
ఇంకా వాళ్ళ ప్రిన్సిపాల్ కూడా అంటుందన్నమాట, మీ ఇద్దరికి చాలా అదృష్టవంతులు, చిన్ని లాంటి కూతురు పుట్టిందంటే, లేదు నేనే అదృష్టవంతురాలని చిన్ని.